రామాయంపేట మున్సిపాలిటీలో ఈ నెల పదకొండవ తేదీన మున్సిపల్ ఎన్నికలు నిర్వహించారు. ఎనిమిది మంది కాంగ్రెస్, తొమ్మిది మంది టీఆర్ఎస్, ఒక బీజేపీ అభ్యర్థి గెలుపొందగా పదమూడవ తేదీన హోటల్ లెక్కింపు జరిగింది. నేడు ఎన్నికల అధికారి తుప్రాన్ ఆర్టీఓ ఆర్డీఓ జయచంద్రారెడ్డి గెలుపొందిన కౌన్సిలర్లకు ప్రమాణ స్వీకారం చేయించారు. చైర్మన్ గా గజవాడ లావణ్య, వైస్ చైర్మన్ గా పోచమ్మల నవనీత ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. నూతన పాలక వర్గాన్ని మున్సిపల్ అధికారులు ఘనంగా సన్మానించి మహంకాళి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పట్టణ వీధులలో ఘన విజయోత్సవాలు జరిగాయి. చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికల సందర్భంగా ప్రజలకు హామీలు నెరవేరుస్తామని, మున్సిపల్ అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు.
పన్నెండు వార్డు కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా గెలిచాను. వాటి కోసం కృషి చేస్తాను. రామాయంపేట పట్టణ ప్రజలకు నన్ను గెలిపి ఒక్క వార్డు ప్రజల నమ్మకాన్ని నేను ఉంచుకుంటాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
రామాయంపేట మున్సిపాలిటీకి చైర్మన్ మరియు వైస్ చైర్పర్సన్ ప్రమాణ స్వీకారం చేశారు. పన్నెండు మంది సభ్యులు పన్నెండు మంది హాజరయ్యారు. ఆ కోరం కూడా పూర్తిగా వచ్చింది. వెంటనే ఎన్నిక చేపట్టడం జరిగింది. శ్రీమతి గజవాడ లావణ్య ఏకగ్రీవంగా మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నికయ్యారు. అలాగే పోచమల్ల నవనీత వైస్ చైర్పర్సన్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నిక పూర్తిగా ప్రశాంతమైన వాతావరణంలో ఎలాంటి ఈ ఎన్నిక విజయవంతం కావడానికి కృషి చేసిన ఎన్నికల్లో పాల్గొన్న ప్రతి ఉద్యోగి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. ఆ రామాయంపేట ప్రశాంతతకు ఒక చిహ్నం అనేటువంటి దాన్ని మరొకసారి రామాయంపేట ప్రజలు, అలాగే రామాయంపేట నుంచి ఎన్నికైన